హమ్మయ్య, కాలేజీ అయిపోయింది. సెలవులను ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు హాయిగా అనుకుంటూ చేతిలో ఒక పెద్ద బ్యాగ్ పట్టుకొని అప్పుడే ఆ ఊర్లో బస్ దిగింది హారిక. హారిక బీటెక్ చదివింది. వాళ్ళ నాన్నకి చదివించే స్తోమత లేకున్నా ఇంటర్లో ఎక్కువ మార్కులు రావడంతో పాటు ఎంసెట్లో మంచి ర్యాంక్ రావడంతో ఒక మంచి కాలేజ్లో ఫ్రీ సీట్ వచ్చింది. హాస్టల్ కూడా ఫ్రీ. బీటెక్ పూర్తి చేసి అప్పుడే ఊళ్ళోకి వస్తుంది. హారిక మంచి అందగత్తె. ఎత్తుకు తగ్గ పొడుగుతో పాల మీగడలాంటి తెల్లని మేని ఛాయతో ఎంతో అందంగా చూడముచ్చటగా ఉంటుంది. ఇంట్లోకి వస్తూ ఉంటే బయట గుమ్మం దగ్గర చాలా జతల చెప్పులు కనిపిస్తాయి హారికకి. ఇంటికి చుట్టాలు వచ్చారా? ఏం ఫంక్షన్ కూడా లేదే, ఎవరొచ్చారబ్బా అనుకుంటూ లోపలికి అడుగు పెడుతోంది. అక్కడ ఒక 10 మంది దాకా ఉన్నారు. అప్పుడే వచ్చిన హారికని చూసి అందరూ గుసగుసలాడుతూ ఉంటారు. అమ్మాయి లక్షణంగా ఉంది అని హారిక వైపు చూస్తూ నవ్వుతూ ఉంటారు. సారీ అండి. హారికకు ఏం జరుగుతుందో అర్థం కాక అలానే కంగారుగా లోపలికి వెళ్తుంది. అమ్మయ్య వచ్చావా, నీకోసమే అందరూ చూస్తున్నారు, ముందు వెళ్ళి ఈ చీర కట్టుకో అని హారిక వాళ్ళ అమ్మ గాయత్రి అంటుంది. అమ్మ ఏంటిది, ఏం జరుగుతుంది, నేను చీర కట్టుకోవడం ఏంటి, అసలు బయట వాళ్ళంతా ఎవరు అని హారిక అడుగుతుంది. నీకు ఈరోజు పెళ్లి చూపులు, ఈరోజు మంచి రోజుట, నువ్వు వస్తున్నావు అని తెలిసి మీ నాన్నగారు హడావిడిగా ఏర్పాటు చేశారు. ఆ మాట విని హారిక ఒక్కసారే షాక్ అవుతుంది. అమ్మా అప్పుడే నాకు పెళ్ళేంటి, నేను ఉద్యోగం చేయాలి, చెల్లిని చదివించాలి, మన అప్పులు తీర్చాలి అని హారిక అంటూ ఉంటే, నువ్వు మా గురించి ఆలోచించుకో, మేము ఎలాగోలా బ్రతుకుతాం, మంచి సంబంధం, నువ్వు సుఖపడతావు, ఇంకేం మాట్లాడకుండా రెడీ అవ్వు అంటుంది. అప్పుడే హారిక నాన్నగారు, శివరామయ్య ఇంకా అలానే ఉన్నావా, త్వరగా కానివ్వండి, అవతల అమ్మాయిని తీసుకురమ్మంటున్నారు. హారిక శివరామయ్య వైపు బాధగా చూసి సరే నాన్న అంటుంది. నాన్న అంటే హారికకు ఎంతో ఇష్టం. ఏ రోజు ఆయన మాటకి హారిక ఎదురు చెప్పింది లేదు. అందుకే నాన్న కోసం ఇష్టం లేకున్నా రెడీ అయ్యి వాళ్ళ ముందు కూర్చుంటుంది. అబ్బాయి వాళ్ళు అమ్మగారు లక్ష్మీ పార్వతి గారు, ఒరే అమ్మాయిని చూడరా అనగానే కృష్ణ తలెత్తి హారికను చూస్తాడు. అమ్మాయి నువ్వు చూడమ్మా అనగానే హారిక మొహమాటంగా తలెత్తి చూస్తుంది. ఒక్క క్షణం తన గుండెలో ఏదో గుణపం దిగినట్టయింది. మొహం ఎర్రగా కందిపోయింది. కళ్ళల్లో కోపం, ఆవేశం కట్టలు తెంచుకుంటుంది. ఆ అబ్బాయిని చూడగానే హారిక అలా అవ్వడానికి కారణం కృష్ణ రంగు. ఆ చిన్ని కృష్ణయ్యలానే నల్లగా ఉంటాడు. హారిక తెల్లని తెలుపు. సినిమా హీరోలు తెల్లగా ఉంటే భర్త వస్తాడని ఎన్నో కలలు కన్న హారిక కృష్ణని చూడగానే ఆ కలలన్నీ చీకటిమయం అవుతున్నట్టుగా కళ్ళ ముందు కదలాడుతున్నాయి హారికకి.
హారిక ఇంకా అక్కడ ఉండలేక లోపలికి పరిగెత్తుకు వెళ్ళిపోతుంది. అమ్మాయి సిగ్గుపడుతుంది అని సర్ది చెప్తాడు శివరామయ్య. లోపలికి జడలో పూలు పక్కన పడేసి కోపంతో, అమ్మా ఏంటి వాడితో పెళ్ళా, నేను చచ్చినా చేసుకోను, వాడి మొహం చూసావా చింపాంజీలాగా అని తిడుతూ ఉంటే, ఒసేయ్ ఆపవే, వాళ్ళు వింటే బాధపడతారు, నల్లగా ఉంటే ఏమైంది, అబ్బాయి బంగారం అంట, నిన్ను బాగా చూసుకుంటాడు. అమ్మా నా పక్కన వాడిని అసలు ఊహించుకోలేకపోతున్నా, అసలు నా పక్కన నిలబడే అర్హతే లేదు వాడికి అని ఏడుస్తూ ఉక్రోషంతో అంటూ ఉంటుంది. అప్పుడే లోపలికి వచ్చిన శివరామయ్య కూతురి మాటలు వింటాడు. లోపలికి వచ్చి హారిక రెండు చేతులను పట్టుకొని, అమ్మా హారిక, మీ నాన్న నీకు ఇంతకన్నా మంచి సంబంధం తీసుకురాలేవమ్మా. అబ్బాయి మొహం చూస్తే నాకు నిన్ను ఇవ్వాలి అని లేదు, కానీ ఒక చిన్న రైతుని అమ్మా నేను. ఆడపిల్లకు పెళ్లి చేయాలంటే ఆడపిల్ల అందంగా ఉంటే మాత్రం సరిపోదమ్మా, లక్షలు లక్షలు కట్నం ఇవ్వాలి. మీ అక్క పెళ్లి కోసం చేసిన అప్పు తీర్చడానికే నేను నానా కష్టాలు పడుతున్నాను. నీకు లక్షల కట్నం ఎలా ఇవ్వగలనమ్మా? అబ్బాయి వాళ్ళు నిన్ను మెచ్చి వచ్చారు, కానీ కట్నం లేకుండా పెళ్లి ఖర్చు కూడా వాళ్లే పెట్టుకుంటా అన్నారమ్మా. అంతేకాదమ్మా, అబ్బాయికి మంచి ఉద్యోగం ఉంది, ఆస్తిపరులు. మా బ్రతుకులు ఎలాగా ఉన్నా కనీసం నువ్వైనా పేదరికం లేకుండా సుఖపడతావు తల్లి. నా మాట విను, అబ్బాయి వాళ్ళకి మాట ఇచ్చాను అని అనగానే హారిక ఏం చెప్పాలో అర్థం కాక శివరామయ్యని పట్టుకుని ఏడుస్తుంది. హారిక అభిప్రాయంతో పని లేకుండానే 10 రోజులు ముహూర్తం పెట్టుకుని అంగరంగ వైభవంగా పెళ్లి చేశారు. పెళ్లిలో హారిక కళ్ళు ఎర్రబడి ముభావంగా ఉండడం కృష్ణ గమనించలేకపోయాడు. కానీ గమనించకపోలేదు. కానీ హారికను ఏమీ అడగలేదు. మొదటి రాత్రి ముత్తైదువుల ఆశీర్వాదం తీసుకుని పాల గ్లాసుతో శోభనం గదిలోకి అడుగుపెట్టింది హారిక. తెల్లటి షిఫాన్ చీరలో తలనిండా మల్లెపూలు, మెడలో పసుపు తాడు ఆమెకు మరింత అందాన్ని తెచ్చాయి. కృష్ణ హారిక కొన్ని క్షణాల పాటు ఆరాధనగా చూస్తాడు. హారిక తలుపు గడియపెట్టి పాల గ్లాస్ కృష్ణ అందుకోబోయే అంతలో పక్కన టేబుల్ పైన పెట్టేసి బెడ్ మీద ఓ మూలగా కూర్చుంటుంది. అతను చిన్నగా నవ్వుకుని పాల గ్లాస్ అందుకుని సగం తాగి హారికకు ఇస్తాడు. నాకు పాలు ఇష్టం ఉండదు అని చిరాకుగా అంటుంది హారిక. It's okay, no problem అనుకుంటూ మిగిలినవి కూడా కృష్ణనే తాగేశాడు. హారిక పక్కన కూర్చొని మెల్లిగా తన భుజంపై చెయ్యి వేస్తాడు. దిగ్గున లేచి నిలబడింది హారిక. సిగ్గుపడుతుందేమో అనుకుని మళ్ళీ చెయ్యి వేస్తాడు కృష్ణ. ఆ చేతిని గట్టిగా విదిలించింది హారిక. ఒక్కసారిగా తెల్లబోయాడు కృష్ణ. హారిక ఏమైంది, అంతా ఓకేనా అని అడుగుతాడు. ఏం లేదు, నాకు నిద్ర వస్తుంది, నేను సోఫాలో పడుకుంటాను అని దుప్పట తీసుకొని వెళ్తుంటే కృష్ణ సోఫాలో ఎందుకు అని చెయ్యి పట్టుకుంటాడు. హారిక ఒక్కసారి కోపంగా చూడడంతో చెయ్యి వదిలేస్తాడు.
అది కాదు, బెడ్ మీద పడుకోవచ్చు కదా అంటూ ఉన్నా వినకుండా వెళ్ళి సోఫాలో పడుకుంది హారిక. కృష్ణకి ఏం చేయాలో అర్థం కాలేదు. హారిక ప్రవర్తన అతనికి అంతుపట్టడం లేదు. ఒకవేళ ఈ అమ్మాయికి నేనంటే ఇష్టం లేదా? బలవంతంగా పెళ్లి చేశారా? ఎవరినైనా ప్రేమించిందా? ఇలా అనేక ఆలోచనలతో ఎప్పటికో నిద్రలోకి జారుకుంటాడు. మరోవైపు హారిక కూడా నైట్ అంతా ఏడుస్తూ అలాగే పడుకుంటుంది. తెల్లారాక ఎవరో డోర్ కొడుతుంటే హారిక కళ్ళు నలుపుకుంటూ వస్తున్నా అంటూ డోర్ తీయబోతూ ఆగి తన వైపు చూసుకుంటుంది. అమ్మో, ఇలా వెళ్తే అందరికీ అనుమానం వస్తుంది అనుకుంటా. పూలు పీకేసి చీర నలిపేసి బొట్టు కొంచెం చెరిపేసి సిగ్గుపడుతున్నట్టు నడుస్తూ డోర్ తీస్తుంది. ఎదురుగా అత్తయ్య, అమ్మ ఇద్దరు హారికను చూసి సంతోషిస్తారు. అమ్మ హారిక, త్వరగా వెళ్ళి స్నానం చేసి రామ్మా, గుడికి వెళ్దాం అనగానే సరే అత్తయ్య అంటూ స్నానానికి వెళ్తుంది. అప్పుడే మేలుకున్న కృష్ణ సోఫాలో చూస్తాడు. ఓహ్, అప్పుడే లేచేసిందా అనుకుని బయటకి వెళ్తాడు. కృష్ణ ఫ్రెండ్ సంతోష్ కృష్ణని చూసి ముసిముసిగా నవ్వుకుంటూ అరే మామ, నైట్ ఎలా జరిగిందిరా అని అడుగుతాడు. కృష్ణకి ఏం చెప్పాలో అర్థం కాదు. అరే ఊరుకోరా అంటూ ఒక చిన్న నవ్వు పడేస్తాడు. అబ్బో సిగ్గే అంటూ సంతోష్ అంటూ ఉంటే నా మొహానికి అదొకటి తక్కువ అని మనసులో అనుకుంటాడు. అందరూ రెడీ అయ్యి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని వస్తారు. హారిక మనసులో కోపమున్నా అందరి ముందు సంతోషంగా ఉన్నట్టు నటిస్తుంది. కృష్ణ మాట్లాడడానికి ఎంత ప్రయత్నించినా హారిక అసలు కృష్ణని పట్టించుకోవట్లేదు. కృష్ణది చాలా సున్నితమైన మనస్తత్వం. హారిక ప్రవర్తన కొంచెం బాధ కలిగించినా కొత్త కదా, మెల్లగా సెట్ అవుతుందిలే అనుకుంటాడు. రెండో రాత్రి కూడా హారిక ప్రవర్తన అలాగే ఉండటంతో కృష్ణ చొరవగా ఏదైనా ఇబ్బందిగా ఉందా, నాతో చెప్పొచ్చు కదా అంటూ ఉంటే, మీరే నా ఇబ్బంది, దయచేసి నాతో మాట్లాడడానికి ప్రయత్నించకండి. అదేంటి హారిక అలా అంటావు, నేను నీ భర్తను. ఓహో అవునా, నువ్వు అనుకోవడం కాదు, నేను అనుకోవాలి నువ్వు నా భర్త అని హారిక అంటుంది. అంటే నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదా చెప్పు, ఇప్పుడే చెప్పు, చెప్తే మాత్రం ఏమవుతుందిలే, నా జీవితం ఎప్పుడో అంధకారం అయిపోయింది అని ఏడుస్తూ ఉంటుంది హారిక. హే, ఇప్పుడు నేనేమన్నానని ఇలా ఏడుస్తున్నావు అని కంగారుగా హారిక భుజం మీద చెయ్యి వేస్తాడు. మీకు నిన్ననే చెప్పాను నన్ను ముట్టుకోవద్దని, మీరు ముట్టుకుంటే నా మీద తేళ్లు జర్రులు పాకుతున్నట్లుగా ఉంది అనగానే కృష్ణకి ఒక్కసారి తన గుండె 1000 ముక్కలైనట్టుగా అనిపిస్తుంది. సారీ హారిక, నువ్వు ఎందుకు ఇంతలా బాధపడుతున్నావో నాకు తెలియదు, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, నీ ఇష్టం లేకుండా నీ మీద నేను చెయ్యి వేయను అని బాధగా వెళ్ళి బెడ్ మీద పడుకుంటాడు. హారిక ఏడుస్తూ సోఫాలో కూలబడిపోతుంది. తెల్లారి మేలుకున్న కృష్ణ అమాయకంగా నిద్రపోతున్న హారికను అలాగే చూస్తూ ఉంటాడు. నిన్ను ఇంతలా ఇష్టపడి చేసుకున్నాను, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు అంటూ బాధపడతాడు. ఇంట్లో అందరూ హారికని తన అమ్మ నాన్నలని చాలా బాగా చూసుకుంటారు. 3 నిద్రలయ్యాక పుట్టింట్లో ఒక వారం రోజులు గడిపి హారిక కృష్ణతో పాటు హైదరాబాద్ వెళ్తుంది. ఇద్దరి తల్లిదండ్రులు వెళ్ళి అక్కడ అన్నీ సమకూర్చి కొత్త దంపతులకు అన్ని జాగ్రత్తలు చెప్పి తిరిగి ప్రయాణమవుతారు. వెళ్లే ముందు లక్ష్మీ పార్వతి హారికతో, అమ్మ హారిక, నా కొడుకు బంగారం, వాడిని జాగ్రత్తగా చూసుకో అంటూ ఉంటే ఈవిడేంటి బొగ్గును పట్టుకొని బంగారం అంటుంది అని మనసులో అనుకుని బయటకి మాత్రం నవ్వుతూ సరే అత్తయ్య అంటుంది. ఏడాది తిరిగేసే కల్లా మా చేతిలో బుల్లి బాబునో పాపనో పెట్టాలి సరేనా అనుకుంటూ హారిక నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టుకుంది అత్త లక్ష్మీ పార్వతి. వీడితో పిల్లలు కనాలా, మీ కలలు నెరవేరేవి కావులే అని విరక్తిగా నవ్వుతుంది. హారిక ముఖంలోని భావాన్ని కృష్ణ అర్థం చేసుకున్నాడు. అందరూ వెళ్ళిపోయాక హారిక ఇంట్లో పనులు చేస్తూ వంట చేసి కృష్ణకి రెడీగా పెడుతుంది. అంతే, కృష్ణ ఆఫీస్కి వెళ్ళి రావడం, తిని పడుకోవడం తప్ప వాళ్ళిద్దరి మధ్య మాటలు లేవు. ఒకరోజు కృష్ణ హారికతో, మా బాస్ మన ఇద్దరిని డిన్నర్కి వాళ్ళ ఇంటికి ఆహ్వానించారు, సాయంత్రం రెడీగా ఉండు వెళ్తాం అంటాడు. హారిక చిరాకుగా, ఏంటి నేను నీతో రావాలా? నీతో నేను షికార్లు చేస్తానని ఎలా అనుకున్నావు? నీ మొహం అద్దంలో చూసుకున్నావా? నా పక్కన నువ్వు ఎలా ఉంటావో తెలుసా, దిష్టి బొమ్మలాగా అంటూ దారుణంగా మాట్లాడుతుంటే కృష్ణకి ఎంతో అవమానకరంగా బాధగా అనిపించి, ఓకే నీకు నేను ఎందుకు నచ్చలేదో కారణం ఈరోజు తెలిసింది నాకు. నా కలర్, నువ్వు తెల్లగా ఉంటావు, నేను నల్లగా ఉంటాను, అదే కదా నీ ప్రాబ్లం అని మనసులో అనుకుని it's okay I understand అని ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఆఫీస్కి వెళ్ళాక పని మీద దృష్టి పెట్టలేకపోయాడు. హారిక అన్న మాటలే పదే పదే గుర్తుకు రాసాగాయి. నల్లగా పుట్టడం నా తప్ప? అమ్మా నాన్న ఇద్దరూ తెలుపే, కానీ నాది తాతయ్య కలర్. ఆయన నల్లగా ఉండేవారు, అదే నాకు వచ్చింది. చిన్నప్పుడు నల్లోడు అని ఎంతోమంది ఎగతాళి చేసినా పట్టించుకోకుండా బాగా చదివి మంచి ఉద్యోగం సంపాదించాను. ఎలాంటి చెడు అలవాట్లు లేకుండా, ఏ అమ్మాయిల వెంట పడకుండా నా ప్రేమ మొత్తం నా భార్యకు మాత్రమే పంచాలి అనుకున్నా. కానీ నా భార్యకి నా మనసు, మంచితనం, ప్రేమ అవసరం లేదు. నా కలర్ మాత్రమే కావాలి. హారిక, నీ కలర్ చూసి నిన్ను ఇష్టపడలేదు నేను. నీ మంచి మనసును చూసి ఇష్టపడ్డాను. కానీ ఆ మనసు నన్ను ఎందుకు అర్థం చేసుకోలేకపోతుంది? ఈ జీవితం ఇంకా ఇంతేనా అనుకుంటూ ఎవరికి కనిపించకుండా తనలో తానే ఏడుస్తూ కుమిలిపోతూ ఉంటాడు. అలాగే రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు ఇంట్లో వాళ్లతో మాట్లాడుదాం అని ఫోన్ చేస్తుంది హారిక. అమ్మా ఎలా ఉన్నావు? నాన్న చెల్లి బాగున్నారా? మేము బాగానే ఉన్నాము. కానీ ముందు నువ్వు ఎలా ఉన్నావో చెప్పు. అల్లుడు గారితో బాగా ఉంటున్నావా? బాగానే ఉంటున్నానులే. అది సరే కానీ ఒక ముఖ్య విషయం. నేను జాబ్స్కి అప్లై చేశాను. ఈ నెలలో తప్పకుండా జాబ్ వస్తుంది. అప్పులన్నీ నేనే తీరుస్తాను. మీరేం బాధపడకండి. ఇంకెక్కడి అప్పులే, అల్లుడు గారు అన్నీ తీర్చేశారుగా, నీకు తెలీదా? అమ్మా ఏంటి నువ్వనేది? ఆయన అప్పులు తీర్చడమేంటి? అవునమ్మా, మన పరిస్థితి కనుక్కొని అప్పు మొత్తం తీర్చేశారు. అంతేకాదు చెల్లి చదవడానికి అయ్యే ఖర్చు మొత్తం చూసుకుంటా అన్నారు. ఇవన్నీ ఎందుకు బాబు అంటే ఏమన్నారో తెలుసా అమ్మా? మీకు నేను అల్లుడిని మాత్రమే కాదు కొడుకుని కూడా. మీ కొడుకుని అయితే ఇలానే అంటారా అన్నాడమ్మా. మాకు కొడుకు లేని లోటు తీర్చాడమ్మా అంటూ గాయత్రి ఏడుస్తూ చెప్తూ ఉంటే హారిక షాకింగ్గా వింటూ ఉంటుంది. అమ్మా అమ్మ హారి, అల్లుడు బంగారం అమ్మ. పైన కనిపించే రంగు చూడకు, అతని లోపల మనసు చూడు. ఎంతో పుణ్యం చేసుకుంటే గాని అలాంటి భర్త దొరకడు. వింటున్నావా? హా అమ్మా. సరే హారి, ఉంటాను. అల్లుడిని అడిగినట్టు చెప్పు, జాగ్రత్త అని ఫోన్ పెట్టేసింది గాయత్రి. అక్కడే కూలబడింది హారిక. తనని అన్ని మాటలు అన్నాను. అయినా కూడా కొంచెం కోపం లేకుండా నా కుటుంబం కోసం అంత చేశారా? నిజంగా అతను అంత మంచివాడా అని ఆలోచిస్తూ ఉంటుంది హారిక. తరువాత రోజు తన బెస్ట్ ఫ్రెండ్ శ్వేత ప్రెగ్నెంట్ అని తెలిసి చూడడానికి పళ్ళు, స్వీట్స్ తీసుకొని వెళ్తుంది. హే హారిక, ఎలా ఉన్నావే? ఎన్ని రోజులైందే చూసి. సరే సారీ, నేను నీ పెళ్ళికి రాలేకపోయాను. పర్లేదు లేవే. ఎలా ఉన్నావు? లోపల బేబీ ఎలా ఉంది? బాగుందే. ఇంతకీ మీ హీరో ఎక్కడా? ఏం కోరి అందగాన్ని చేసుకున్నావుగా, లక్కీ ఫెలో అని హారిక అనగానే శ్వేత విరక్తిగా నవ్వి, అవును ఎంత లక్కీనో పెళ్ళయ్యాకే తెలిసింది. ఏమైందో? నిన్ను బాగా చూసుకోరా? చూసుకుంటాడు. ఒక భార్యలా నాకు ఇవ్వాల్సినవన్నీ ఇస్తాడు, చేయాల్సినవన్నీ చేస్తాడు, అంతే. తాగుతాడు, మధ్యరాత్రి వరకు తిరుగుతాడు, అమ్మాయిలతో కూడా. అవేవి నేను అడగకూడదు. అడిగితే నా జీవితం నా ఇష్టం, నీకు ఏమైనా తక్కువ చేస్తున్నానా అంటాడు. చాలాసార్లు గొడవ పడ్డాను. అతను మారలేదు. నేను మారిపోయాను. గొడవ పడడం మానేశాను. విడిపోదాం అనుకున్నా, కానీ అప్పటికే నేను ప్రెగ్నెంట్. పుట్టే వాళ్ళ కోసం ఏదో అలా సంతోషంగా ఉంటున్నా. కాదు నటిస్తున్నా. అతని అందాన్ని చూసి మోసపోయాను. మనసు మంచిది కానప్పుడు ఎంత అందంగా ఉంటే మాత్రం ఏం లాభం అంటూ కళ్ళ నిండా కన్నీళ్లతో శ్వేత చెప్తూ ఉంటే హారిక చెంపను గట్టిగా చెళ్ళుమని చెరిచినట్లయింది. కళ్ళలో కృష్ణ రూపం ఒక్కసారిగా కదలాడింది. అతన్ని మాటలలో బాధ పెట్టాను. మౌనంగా ఉన్నాడే కానీ ఒక్క మాట అనలేదు. నా మాట మీద గౌరవంతో నాకు దూరంగా ఉన్నాడు. నా కుటుంబాన్ని ఆదుకున్నాడు. అతనికి ఎలాంటి చెడు అలవాట్లు లేదు. నా ప్రేమ కోసం పరితపిస్తున్నాడు. కానీ తనేం చేసింది? అందంగా లేడని అవమానించింది. లోపల ఉన్న మనసుని చూడలేకపోయింది. శ్వేత మాటలు హారికను ఆలోచనల్లో పడేశాయి. ఆలోచనల్లో నుంచి తేరుకొని శ్వేత బాధపడకే, బేబీ పుట్టాక తనలో మార్పు వస్తుంది, బాధ్యత పెరుగుతుంది అని ధైర్యం చెప్పి, సరే ఆయన వచ్చే టైం అయింది, నేను వెళ్తాను అని బయటకు వచ్చేస్తుంది. దారి పొడుగు అతని గురించి ఆలోచన. ఇంటికి వచ్చేసరికి కృష్ణ వచ్చేశాడు. ఆయన వచ్చేసినట్టున్నాడే అనుకుంటూ లోపలికి అడుగు పెడుతుంది. కృష్ణ కుర్చీలో తలవాల్చి కళ్ళు మూసుకొని పడుకున్నాడు. కొన్ని క్షణాల పాటు అతన్ని గమనించింది హారిక. ఆ తర్వాత ఒక మంచి కాఫీ తీసుకొని వచ్చి ఏమండి అని పిలుస్తుంది. కృష్ణకి వినిపిస్తుంది, కానీ అది కలేమో అనుకుని కళ్ళు తెరవడు. ఏమండి అని భుజం మీద తట్టి కృష్ణని లేపుతుంది. కృష్ణ కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న హారికను అయోమయంగా చూశాడు. కాఫీ చేతికి అందించింది. చిన్నగా నవ్వుతూ వెళ్తుంది హారిక.
ఇదంతా నిజమేనా అని కృష్ణ ఆశ్చర్యంగా చూస్తూ కాఫీ తాగుతాడు. రోజు కంటే ఈరోజు కాఫీ చాలా రుచిగా అనిపించింది కృష్ణకి. కాఫీ తాగి కొంచెం తలనొప్పిగా ఉండడంతో తల పట్టుకొని అలాగే కుర్చీలో తల వాలుస్తాడు. అప్పుడే స్నానం చేసి వచ్చిన హారిక కృష్ణని చూస్తుంది. తల మీద చెయ్యి ఉండడంతో తలనొప్పేమో అనుకుంటూ జండూబామ్ తీసుకొని కృష్ణ నుదురుటికి రాయబోయి కొంచెం సందేహంగా చెయ్యి వెనక్కి తీసుకుంటుంది. తన గుండె వేగం పెరిగింది. ఏదో తెలియని అలజడితోనే మెల్లిగా కృష్ణ నుదుటి మీద చెయ్యి పెట్టి జండూబామ్ రాస్తూ ఉంటే ఒకసారి ఉలిక్కిపడినట్టుగా కళ్ళు తెరుస్తాడు కృష్ణ. ఎదురుగా హారికని చూసి షాక్ అవుతాడు. అలానే ఉండండి, బామ్ రాస్తాను, తలనొప్పి తగ్గుతుంది అని హారిక అంటూ ఉంటే కృష్ణకి అంతా విచిత్రంగా అనిపిస్తుంది. నిన్నటి వరకు నేనంటేనే అసహ్యించుకునే నా భార్య ఈరోజు తనే నన్ను ముట్టుకుందా? ఆ తొలి స్పర్శ ఎంతో హాయిగా అనిపించింది కృష్ణకి. కృష్ణకి దగ్గరగా జరిగి జండూబామ్ రాస్తూ ఉంటే ఆమె తడి వెంట్రుకలు, ఆమె ఎద హోయలు కృష్ణ మొహాన్ని తాకుతున్నాయి. అది హారికకు కూడా తెలుసు. అలా ఉండడం తనకి కూడా హాయిగా ఉంది. కృష్ణ నరాల్లో రక్తం వేగంగా ప్రవహిస్తుంది. ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. పెదాలు పలకని మాటలేవో ఆ కళ్ళు చెప్పుకుంటున్నాయి. కొంతసేపటికి తేరుకుని హారిక సిగ్గుతో లోపలికి వెళ్ళిపోయింది. కృష్ణకైతే గాల్లో తేలుతున్నట్టుగా ఉంది. ఆ రోజు రాత్రి కృష్ణ హాయిగా పడుకున్నాడు. చాలా రోజుల తర్వాత అమాయకంగా పడుకున్న అతని మొహం మొదటిసారి అందంగా కనిపించింది హారికకు. కడిగిన ముత్యం లాంటి అతని మనసు కనిపించింది. తనలో పేరుకుపోయిన నల్లని రంగు అనే చెత్త అంతా కన్నీళ్ల రూపంలో బయటకు పంపించేసింది. తన మనసు ఇప్పుడు స్వచ్ఛంగా ఉంది. మది నిండా తన భర్త నిండిపోయాడు. పరిపూర్ణంగా కృష్ణని తన భర్తగా మనసులో ముద్రించింది. కృష్ణని అలానే చూస్తూ నిద్రలోకి జారుకుంది. తెల్లవారుజామున నిద్రలేచిన కృష్ణకి హారిక కళ్ళల్లో ప్రేమ కనబడుతుంది. మాటలు లేకున్నా కేవలం చూపులతోనే అన్ని ఊసులు చెప్తుంది. కృష్ణ ఆఫీస్కి వెళ్ళబోతుంటే సాయంత్రం త్వరగా రండి, మీ బాస్ రమ్మన్నారు కదా, ఈరోజు వెళ్దాం అని హారిక అంటుంది. కృష్ణ షాక్ అయ్యి are you sure అంటాడు. ఎస్, నేను రెడీ అయి ఉంటాను, బాయ్ అని చెప్పి సిగ్గుపడుతూ లోపలికి వెళ్ళిపోతుంది. కృష్ణ ఎంతో సంతోషంగా ఆఫీస్కి వెళ్ళి త్వరగా ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసరికి వైట్ కలర్ శారీలో లక్షణంగా రెడీ అయ్యి దేవకన్యలా ఉంటుంది. కృష్ణ కన్నార్పకుండా అలానే చూస్తూ ఉంటే హారిక సిగ్గుపడుతూ ఉంటుంది. కొన్ని క్షణాల తర్వాత ఫ్రెష్ అయ్యి రండి అనగానే కృష్ణ రెడీ అయ్యి ఇద్దరూ కలిసి బాస్ ఇంటికి వెళ్తారు. బాస్ అతని భార్య ఇందు వీళ్ళిద్దరిని ఎంతో బాగా రిసీవ్ చేసుకుంటారు. సంతోషంగా డిన్నర్ చేస్తారు. ఆ తర్వాత బయలుదేరే ముందు చీర తాంబూలం ఇచ్చి ఆశీర్వదిస్తారు దంపతుల్ని. ఇద్దరు చూడముచ్చటగా ఉన్నారు. జీవితాంతం ఇలానే సంతోషంగా ఉండాలి అని ఇందు అంటూ ఉంటే ఇద్దరు సిగ్గుపడుతూ నవ్వుకుంటారు. తిరుగు ప్రయాణంలో హారికలో వచ్చిన మార్పు గురించి ఆలోచిస్తూ ఉంటాడు కృష్ణ. ఇంటికి రాగానే కృష్ణతో ఏమండి, మీతో కొంచెం మాట్లాడాలి అంటుంది హారిక. అమ్మో, ఏం మాట్లాడుతుంది ఇప్పుడు అని కంగారు పడుతూ ఉంటాడు కృష్ణ. నన్ను వదిలేసి వెళ్తుందా ఏంటి అనుకుంటూ ఉంటే హారిక కృష్ణ కాళ్ళ మీద పడి నన్ను క్షమించండి అని ఏడుస్తూ అంటుంది. కృష్ణ వెంటనే హారికని లేపి ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని కంగారుగా అడుగుతాడు.
నేను మీ మనసు అర్థం చేసుకోకుండా మిమ్మల్ని నా మాటలతో బాధ పెట్టాను. మీ మనసు ఎంత మంచిదో తెలుసుకున్నాను. ఈ పాపిష్టిదాన్ని క్షమించండి అని కృష్ణ చేతులు తీసుకొని తన చెంపలపై కొట్టుకుంటూ ఉంటుంది. హారిక ప్లీజ్ ఆపు అని కృష్ణ గట్టిగా అనగానే హారిక ఏడుస్తూ కృష్ణని గట్టిగా హత్తుకుంటుంది. I love you అండి, I love you so much అని హారిక అనగానే కృష్ణ ఎంతో ఆనందంతో నవ్వుతూ గట్టిగా హత్తుకొని నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. ఈ ప్రేమ కోసమే 3 ఏళ్లుగా నేను ఎదురు చూస్తుంది హారిక అని అనగానే హారిక షాకింగ్గా కృష్ణ వైపు చూస్తుంది. అవును హారిక, కాలేజీలో నేను నీకు సీనియర్ని. అనాథల కోసం మనం ఏర్పాటు చేసిన వాలంటరీ ట్రస్ట్ ఉంది కదా, అందులో నేను మెంబర్ని. అప్పుడే నిన్ను చూశాను. నీ మంచి మనసుతో ప్రేమలో పడిపోయాను. అందుకే నిన్ను ఏరి కోరి పెళ్లి చేసుకున్నాను అని కృష్ణ అంటూ ఉంటే హారిక సంతోషంతో ఇంకా గట్టిగా హత్తుకుంటుంది. కృష్ణ సంతోషంతో హారిక పెదవులను గాఢంగా చుంబిస్తాడు. ఒకరి అధరామృతాన్ని మరొకరు ఆస్వాదిస్తూ తొలి ముద్దులతోనే మాధుర్యాన్ని ఇద్దరు అనుభవిస్తారు. ఇద్దరికి ఊపిరి భారమైంది. శరీరాలు వేడెక్కాయి. హారికను ప్రేమగా చేతులతో ఎత్తుకుని బెడ్ మీద పడుకోబెట్టి ముద్దులతో ముంచెత్తుతూ తనలో ఐక్యమయ్యాడు. శృంగార సామ్రాజ్యంలో మునిగిపోతూ ఆ తొలి రాత్రిని మరపురాని రాత్రిగా మలుచుకున్నారు. ఇద్దరు ఒకరి మీద ఒకరు రెట్టించిన ప్రేమతో వారి జీవితాన్ని అందంగా మలుచుకున్నారు. అందమైన శరీరం కన్నా అందమైన మనసు ఎంతో గొప్పది, శాశ్వతం కూడా అని అర్థమైన హారిక భర్తను ప్రాణంగా చూసుకుంటుంది. కథ నచ్చిందనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథపై మీ విలువైన మాటలని కమెంట్స్ ద్వారా తెలియజేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.